సౌర విద్యుత్ వల్ల విద్యుత్ బిల్లులు తగ్గుతాయి. విద్యుత్ శాఖ అధికారి వెంకటేశ్వర రెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు సౌర విద్యుత్తు వాడటం వల్ల బిల్లులు గణనీయంగా తగ్గుతాయని విద్యుత్ శాఖ అధికారులు వెంకటేశ్వర రెడ్డి, రాంబాబు పేర్కొన్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం రొంపిచెర్లలో పిఎం సూర్య ఘర్ పథకంపై బుధవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో వారు అవగాహన కల్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇంటి రూఫ్ టాప్ మీద ఒక కిలో వాటుకు ముప్పై వేల రూపాయలు, రెండు కిలోల వాట్లకు అరవై వేల రూపాయలు, మూడు కిలోల వాట్లకు డెబ్బై ఎనిమిది వేల రూపాయల చొప్పున రాయితీ లభిస్తుందని, మిగతా సొమ్ము బ్యాంకులు తక్కువ వడ్డీ రేటుకు రుణాలుగా సమకూరుస్తారని పేర్కొనడం జరిగింది.
కాబట్టి ఈ పథకాన్ని మనం యూజ్ చేసుకొని, ఎందుకంటే గవర్నమెంట్ వారు చాలా ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్గా దీన్ని తీసుకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా డిపార్ట్మెంట్ వారికి కూడా సహకరించి ఈ యొక్క సోలార్ ప్యానల్స్ అమర్చుకుంటే వారికి కూడా లాభం. ఎందుకంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత వారికి వచ్చే కరెంట్ అంతా కూడా ఫ్రీనే, డిపార్ట్మెంట్కి కానీ ఎవరికి కూడా బిల్లు కట్టాల్సిన పని లేదు. కాబట్టి దీన్ని మీరు ప్రతి ఒక్క కన్జ్యూమరు ముందుకొచ్చి సద్వినియోగం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇట్లు నర్సాపేట రూరల్ సబ్ డివిజన్ ఆఫీస్ నుండి వెంకటేశ్వర రెడ్డి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, అలానే రొంపిచర్ల ఏఈ గారు రాంబాబు ఏఈ అసిస్టెంట్ ఎగ్జి ఇంజనీర్ గారు, మేమందరం అట్నే మా స్టాఫ్ తోటి కలిపి ఈ మన ప్రతి మండలంలో మా సబ్ డివిజన్ కింద నాలుగు మండలాలు వస్తాయి. ప్రతి మండలంలో కూడా ఇట్లాంటి ప్రోగ్రాంలు ముందు ముందు కండక్ట్ చేసి మన కన్జ్యూమర్స్ అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయడానికి మేము ఈ ప్రయత్నంలో ఉన్నాం. Thank you.